ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. ఆయనకి బట్టలంటే ప్రాణం. ఉదయం లేవగానే నేడు ఏ రంగు డ్రెస్ వేసుకోవాలి అని ఆలోచించేవాడు. రాజపాలన కన్నా బట్టల ఎంపికకే ఎక్కువ టైం కేటాయించేవాడు. ఒకరోజు ఇద్దరు తెలివైన మోసగాళ్ళు వచ్చి, మా దగ్గర ఒక స్పెషల్ వస్త్రం ఉంది అన్నారు. ఇది మూర్ఖులు చూడలేరు, తెలివైన వాళ్ళకే కనిపిస్తుంది అన్నారు. రాజు కళ్ళు పెద్దయ్యాయి. అయితే ఇదే బాగుంటుంది, ఎవరు మూర్ఖులు అనేది తెలుసుకోవచ్చు అనుకున్నాడు. మోసగాళ్ళు ఖాళీ అల్లికలు మొదలుపెట్టారు. వాస్తవానికి దారాలు లేవు. కానీ రాజు అధికారులు చూసి ఏమి కనిపించకపోయినా అద్భుతం అద్భుతం అని అరుస్తూ వచ్చారు. ఎందుకంటే మూర్ఖుడని అనుకుంటారేమో అని భయపడ్డారు. రాజు కూడా చివరికి ఆ అదృశ్య వస్త్రం వేసుకున్నట్లు నటించాడు. ఊరంతా ఊరేగింపు మొదలయ్యింది. రాజు అడ్డం పెట్టుకోకుండా నడుస్తూ, చూడండి నా కొత్త బట్టలు అని గర్వంగా అన్నాడు. అప్పుడు ఒక చిన్న పిల్లాడు గట్టిగా కేక వేశాడు. అయ్యో, రాజు అడ్డం వేసుకోవడం మర్చిపోయాడేమో, ఏ బట్టలు లేవే. అందరూ ఒకసారిగా నవ్వుల్లో మునిగిపోయారు. రాజు మాత్రం చెమటోడ్చుకుంటూ, బట్టల పిచ్చి ఇంత అవమానం తెస్తుందా అనుకున్నాడు.